Switzerland of America అంటారు ఈ Pennsylvaniaలో ఉన్న ఈ చిన్న టౌన్ Jim Thorpe. ఇది న్యూయార్క్ న్యూజెర్సీ నుండి వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చాలా ప్రెటీ ఉంటుంది. చుట్టంతా mountains and whole city fall లోనైతే ఎంత అందంగా ఉంటుందో. ఈ సిటీ అంతా ఎక్స్ప్లోర్ చేస్తుంటే వింటేజ్ షాప్లు, chocolate stores, candy shops, cozy cafes ఉంటాయి అనమాట. మెల్లిగా వాక్ చేస్తూ సినిక్ వ్యూ చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఫాల్ సీజన్ అయ్యేసరికి మొత్తం పంకిన్స్, ఈ హాలోవిన్ ఉండేసరికి ఇలాంటి హాలోవిన్ డెకోర్ అదంతా పెట్టడము చాలా ప్రెటీ ఉండే అనమాట. అండ్ ఫాల్ టైంలో వెదర్ ఎలా ఉంటుందంటే మంచి వెదర్ ఉంటుంది, పూర్తి చల్లగా ఉండదు, పూర్తిగా వేడిగా ఉండదు. సో మంచి వెదర్ ఉంటుంది. మంచిగా కాఫీ పట్టుకొని వాక్ చేసుకుంటూ చూసే ప్లేస్ అనమాట. ఈవెన్ అక్కడ మనం బైక్ రైడ్స్ తీసుకొని వెళ్ళొచ్చు, బస్ కూడా ట్రాలీ రైడ్ ఉంటుంది అనమాట. వెళ్తే మాలా లేట్గా వెళ్ళకండి, మేము వన్ డే ప్లాన్ వేసుకున్నాం కాబట్టి ఆ డే మార్నింగ్ బయలుదేరి వెళ్ళేసరికి లేట్ అయింది. బట్ ఆ ట్రాలీ తీసుకున్నా సరే సిటీ అంతా చూపిస్తూ చాలా బాగుంటది. అండ్ మేమైతే వెళ్ళిన ప్రతిసారి ఈ కఫేకి వెళ్తాము. ఇందులో హాట్ చాక్లెట్ బాగుంటుంది, వెళ్తే ట్రై చేయండి. అండ్ ఇంకా ఫుల్ డీటెయిల్స్ అన్ని వ్లాగ్లో చెప్పాను, అది కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూడండి. And also subscribe to my channel.